నువ్వు ప్రజల మనిషివయ్యా, చేశావు జనం సేవ, వీడవులే న్యాయం, అభివృద్ధే నీ ధ్యేయం. మా ఇంటి బిడ్డవన్నా, మా కంటి పాపవన్నా, అరే మనసు గల్ల మనిషివన్నా మా మల్లన్నా.
రేవంత్ రెడ్డికి ఏప్రిల్ పదహారు డెడ్ లైన్ లాస్ట్.
ఏప్రిల్ పదహారు.
ఏప్రిల్ పదహారు కల్లా దిగిపోతాడు ఆయన.
ఎట్లా ఏం జ్యోతిష్యం చెప్తున్నాను?
దిగిపోతాడు చెప్తున్నా కదా నేను.
ఎట్లా జ్యోతిష్యం చెప్తున్నాను?
మన రోజు చూస్తూనే ఉన్నాం కదా ఆయన చేసే పథకాలు ఏంటి ఏంది అనేది. ఆయన ఏప్రిల్ పదహారు కల్లా ఊడిపోతాడు.
ఇప్పుడు జూబ్లీహిల్స్లో ముస్లింల ఓట్ల కోసం, ఆకర్షణ కోసం ఇవాళ అజరుద్దీన్కు మినిస్టర్ ఇస్తారు.
నేను ఇస్తాడు ఇచ్చి లాభం ఏముంది?
ఇస్తే ఏదైనా ముస్లింలు మరిపోతారా?
పడిపోవు, ఏం పడదు. ఒక రోజులు ఇస్తే అంత మాత్రాన పడవు. ఎందుకంటే ఫస్ట్ నుంచి చూస్తే దిగిపోతాడు, మళ్ళీ ఆయన దించేస్తాడు.
మళ్ళీ ఆరు నెలలు అయితే దిగి దించేస్తారు.
ఎక్కడ ఉంటారు? కాంగ్రెస్ వాళ్ళ సంగతి తెలిసిపోయిందేనే మనకు. కాబట్టి ఈ ఎలక్షన్ అయిపోయినాక తెలుస్తుంది ఆయన భవిష్యత్తు ఏంటిది అనేది మనకు.
ఆ ఎలక్షన్ మూడులో ఆ ఎలక్షన్
నేనైతే అంటున్నా ఏప్రిల్ పదహారు లాస్ట్ ఆయన డెడ్ లైన్. అది ఇక మనకు పక్క మన పక్క వస్తుంది.
ఇది ఎట్లా పోతుంది మరి?
మనమైతే గెలుస్తాం, హండ్రెడ్ పర్సెంట్ మనం గెలుస్తాం. అదైతే నాకు నమ్మకం ఉంది.
బాగా నడుస్తుంది.
బాగా నడుస్తుంది ప్రచారం, బాగా నడుస్తుంది.
ఆరు గ్యారెంటీలు తులం బంగారం రాలేదు, ఆడపిల్లల స్కూటీలు రాలేదు, కళ్యాణ లక్ష్మి అనేది లేదు, గ్యాస్ ఫ్రీ అన్నాడు, గ్యాస్ లేదు, కరెంటు బిల్లు అన్నాడు, కరెంటు బిల్లు లేదు, మళ్ళీ కరెంటు మళ్ళీ కరెంటు పోతూనే ఉంది, వస్తూనే ఉంది.
మళ్ళీ కరెంట్ పోతుంది.
కరెంట్ పోతూనే ఉంది, రోజు పోతూనే ఉంది.
మళ్ళీ వాటర్ ప్రాబ్లం వస్తుంది, వాటర్
కేసీఆర్ తోటి ఫ్రీ వాటర్
వాటర్ ఇప్పుడు బస్సు బస్సు ఫ్రీ అని చెప్పారు.
మాకైతే
బస్సు ఈ నుండి మైత్రివనకు ఇరవై రూపాయలు ఉండే, ఇప్పుడు ముప్పై రూపాయలు డబల్ పెంచాడు. ఆటోల పైసలు మొగలతో వసూలు చేస్తున్నాడు, మన దగ్గర ఏం లేదు.
గోపయ్య చేసిన దాంట్లో దళిత్ స్టడీ సర్కిల్ కట్టించిండు, పైన రిజర్వాయర్ కట్టించిండు, వాటర్ రోడ్లన్నీ అన్నీ కూడా అయినాయి అన్న. ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి ఒక్క పని అవుతలేదు. ఇప్పుడు ఏదో ఎలక్షన్ వచ్చిందని చెప్పి నేను నూట యాభై కోట్లు వచ్చినాయి అవన్నీ బేకార్ మాటలు మాట్లాడు, అన్ని శంకుస్థాపన చేసి వదిలేసిర్రు అది పేరు మట్టుకే, కానీ ఇక్కడ కూడా పని అవుతలేదు. అత్తకి సపరేట్ ఇస్తా అన్నాడు, కోడలికి సపరేట్ ఇస్తా అన్నాడు, అవి లేవు.
అవి కూడా బస్ ఒకటి ఇచ్చిండు,
ఆడపిల్లలకి
బస్సు ఒక్కటి తప్ప ఆయన ఏం చేసింది ఏం లేదు.
బస్సు నల్గొండ నుంచి మన దాంట్లో చూస్తున్నా, ఏమమ్మా బస్సులో వస్తున్నాం, ఎందుకంటే చార్మినార్ చాయ్ తాగడానికి వస్తున్నా అంటుంది ఆమె.
నిన్న జూపల్లి దగ్గర
ఇంకేం చెప్తాం, బస్సు పెట్టి ఏం లాభం?
నిన్న జూపల్లి కృష్ణారావుకు ఒక ముసలామె అడిగితే దానికి సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయాడు.
బస్సు అనేది ఉపయోగపడాలి మనకి, అందరికీ ఫ్రీగా, పిల్లలకి ఇవ్వండి,
అట్లా స్కాలర్షిప్ పైసలు స్కాలర్షిప్ పైసలు వేస్తలేడు, స్కాలర్షిప్ పైసలు రాలేదు, ఏం రాలేదు.
కాలేజ్ పిల్లలకి ఇవ్వండి ఫ్రీగా. రేవంత్ గారు అయితే మీరు ఆయన బంగారు మైదానం గుడి దగ్గర చూస్తే మొత్తం రోడ్ల మీదనే వాటర్ పోతుంది, డ్రైనేజ్ వాటర్. ఏముంది, ఏం చేయాలి ఆయన, మొత్తం ఇదే అయిపోయింది, కంట్రోల్ లేకుండా అయిపోతుంది.
కంట్రోల్ లేకుండా కంట్రోల్
మాకైతే వాటర్ ప్రాబ్లం చాలా ఉంది సార్. మూడు వందల అరవై ఐదు రోజులు ప్రాబ్లమే.
వాటర్ బిల్ వస్తుందన్న.
వాటర్ బిల్ వస్తలే మాకైతే, వస్తలే మనకు అప్పటి నుంచే వస్తలేదు, కేసీఆర్ సార్ ఉన్నప్పటి నుంచే వస్తలేదు, అది వస్తలేదు.
కేసీఆర్ సారే చేసిండు అది. ఇప్పుడు మళ్ళీ ఇంప్లిమెంట్ చేస్తున్నారు వాళ్ళు. ఈ ఎలక్షన్ అయిపోయినాక మళ్ళీ పెద్ద బిల్లులు అన్నీ వస్తాయి.
Okay sir, thank you sir.
నిజమే కానీ ఇప్పుడు జూబ్లీహిల్స్ ఇప్పుడు మనం చూస్తున్నాం, కాంగ్రెస్ వచ్చి రెండే రెండు రెండు సంవత్సరాల మూడు నెలలు అయింది, కానీ చేసింది ఏం లేదు. జూబ్లీహిల్స్ అనే కాదు, తెలంగాణ రాష్ట్రం అంతా కూడా దివాళా తీపించారు. ప్రజలు ఇక్కడ ఏమనుకుంటారు, ఎట్లా అనుకుంటారు,
అలా ప్రజలు తప్పకుండా బీఆర్ఎస్ కు పట్టం కడుతున్నారు.
ఎట్లా?
ఎందుకంటే వాళ్ళు మస్తు మోసపోయారు. అరవై ఆరు హామీలు, ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై అబద్ధాలు ప్రచారం చేసి ప్రచారం చేసి ఏమైపోయిందంటే వాళ్ళు ఏదో ఆశతోని ప్రజలు మోసపోయారు. అది కూడా హైదరాబాద్లో కాదు, డిస్టిక్లలో. కానీ ఇప్పుడు ఈ జూబ్లీ హిల్స్ తోని హైలైట్ అయిపోతుంది అన్న మనకు.
ఎట్లా అంటే కాదు, ఇప్పుడు ముస్లింలంతా వాళ్ళకి చేస్తారా?
వాళ్ళ వాళ్ళకే వేస్తారు, బీఆర్ఎస్ పార్టీకి వేస్తారు.
ఎట్లా వేస్తారు?
ఎందుకు వేస్తారంటే ఇది మైనారిటీ ఓట్ బ్యాంక్ అన్న జూబ్లీ హిల్స్.
మైనార్టీ ఓట్ బ్యాంక్ అంటే ఎవరికి?
కాంగ్రెస్ ఇప్పుడు లక్ష నలభై వేల ఓటర్లు ఉన్నారు మైనారిటీలు.
కాంగ్రెస్ కా బీఆర్ఎస్?
వాళ్ళందరికీ ఆల్రెడీ తెలిసిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం ఏం వస్తుంది. ఎంఆర్ఓ ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ చెప్పులు అరిగిపోయేదాకా పోవాల్సి వస్తుంది.
అజరుద్దీన్కి మినిస్టర్ ఇస్తారు ముస్లిం ఓటర్లు. ఇది పద్ధతేనా? అంత జల్దీ మారిపోతారా ముస్లిం పోటీ?
అభివృద్ధి చూస్తారు, ఏం చూస్తారు, ఎవరు చేస్తారు, ఎలా చేస్తారు, ఎవరు
మినిస్టర్ ఇచ్చినంత మాత్రాన ఓటర్ ఏం మారిపోతాడా? ఆల్రెడీ ఓటర్ ఎట్లా డిసైడ్ అంటావు?
డిసైడ్ అయిందన్న ఓట్ బ్యాంక్ మొత్తం డిసైడ్ అయింది. సైలెంట్ ఓటింగ్
సైలెంట్ ఓటింగ్ ఎట్లుంటుంది? ఇప్పుడు గవర్నమెంట్ రూలింగ్ ఉంది, మరి వాళ్ళకు కూడా ఛాన్స్ ఉంటుంది కదా.
వాళ్ళకి ఛాన్స్ లేదన్న. పబ్లిక్ బయట పడతలేరు కానీ వాళ్ళకి ఛాన్స్ లేదు.
కొంతమంది తట్టుకోలేక బయటకు వచ్చి చెప్పేస్తారు మేము కాంగ్రెస్ ఓటేయమని. నిన్న మన జూపల్లి కృష్ణారావు గారు ఒక దగ్గర పోయారు, హైదరాబాద్ దగ్గర. ఫస్ట్ నువ్వు ఏ నువ్వు మీరు చెప్పిన గ్యారంటీ చేసినంటే అప్పుడు ఓటాలి అని చెప్తారు.
వాళ్ళ ప్రచారాలు కూడా వాళ్ళ ప్రచారాలు ప్రచారాలు కూడా ఎక్కడ చూసినా మెయిన్ రోడ్ సైడే ప్రచారం చేస్తారు కానీ గల్లీలలోకి ఇళ్ళకి వాళ్ళు రావట్లేరు ఎక్కడ కూడా. ప్రచారం చేసినా బయటనే చేస్తారు.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా దేశంలో ఎక్కడ లేదు. ఇలా రేవంత్ రెడ్డి అసెంబ్లీకి వచ్చింది, హిందువులకు గెలిచిరు ఆ ఒక్క ఓటు వేసి సిటీలో అయితే వాళ్ళకి ఓట్ బ్యాంక్ కూడా లేదు. కానీ పరిస్థితి ఎట్లుంటుంది అంటావు?
చైతన్యం వస్తలేదు, చైతన్యం తీసుకురావాలి.
పబ్లిక్ తెలియదు చైతన్యం ముస్లింలకు కూడా షాదీ ముబారక్ రంజాన్ గిఫ్ట్ అని ఇచ్చింది కేసీఆర్.
అవును
ఇప్పుడు ఈయన వచ్చిన కొద్దిగా అన్ని గిఫ్ట్లు బంద్ అయినాయి, బంధులు బంద్ అయినాయి, బీసీ బంధు బంద్ అయినాయి, అందరు దళిత బంధు బంద్ అయ్యింది, ఉన్న బంధులన్నీ బంద్ అయినాయి.
రంజాన్ రంజాన్ తోఫా కూడా
అన్న, నేను దళితుని, నాది రెండో విడతలు ఆపేట, నాది శాంక్షన్ అయిపోయింది, ఎలక్షన్ కూడా ఆపిండు. ఇప్పుడు నేను పది లక్షలు లాస్ట్. రేవంత్ రెడ్డి ఏమన్నాడు, పది లక్షలు కేసీఆర్ ఇస్తే పన్నెండు లక్షలు ఇస్తా అన్నాడు.
పన్నెండు లక్షలు పన్నెండు లక్షలు
ఇప్పుడు నేను పన్నెండు లక్షలు బాధితులు నేను.
నీకు వచ్చేటి చేతిలోకి వచ్చేటి రాకపోయా.
నేను ఇప్పుడు కాలు
అదే కేసీఆర్ ఉంటే నీకు ఇవాళ ఈ పన్నెండు లక్షలు వచ్చు.
నేను కాలు మీద కాలు వేసుకొని నేను రెంట్కి ఇచ్చుకోనో లేదంటే మా ఇంట్లో మా నాయనో నేనో నడుచుకుంటుండే.
ఈ అభయపాలెంలో చేసినా మంచిగా సక్సెస్.
అట్లా చాలా మంది మోసం జరిగింది.
దాంట్లో నేను అనుకున్నాను.
దళితులకు మోసం జరిగింది. ఇప్పుడు యువతకు కూడా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాను, ఆడ వచ్చేదే లేదు, ఆడ వచ్చేది లేదు, సచ్చేది లేదు, ఆడ జీతాలకే లేవు పైసలు. ఇంకా ఉద్యోగాలు ఆడిస్తారు. ఇప్పుడు అమ్మాయిలకు స్కూటీలు ఇస్తాను, స్కూటీ లేదు. ఉచితపు హామీలు ఇచ్చి వాళ్ళు ప్రభుత్వంలోకి వచ్చి ప్రజలను అంతా కాంగ్రెస్ అంటేనే ఘోర మోసం అయ్యా. చూస్తున్నాం కదా,
తులం బంగారం అన్నారు, ఇవి ఇచ్చే కళ్యాణ లక్ష్మి పైసలు కూడా ఇస్తలేరు.
ఇట్లుందా షార్ట్? ఎట్లా ఏమా?
ఒక్కొక్కరు పది పది సార్లు తిరిగితే మేమే
ఏడాది పిల్ల పుట్టినాక ఇంకో
మేమే మండల ఆఫీస్ పోయి ఎంఆర్ఓతో విఆర్ఓతో మాట్లాడితే ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా ఎంఆర్ఓ ఉన్నాడు.
ఎట్లాంటి మొత్తానికి
హలో, లైవ్ అది.
నాడి అనేది ఊర్లో
నువ్వేం చెప్తావు బయట
గెలిపించాలన్నా ఓడించాలన్నా ప్రజల చేతులు ఉంటుంది.
ప్రజలే ఫైనల్ అయితే ప్రజలే.
అల్టిమేట్ హోరాహోరీగా అయితే మూడు పార్టీలు ప్రచారం చేస్తున్నాయి. అల్టిమేట్గా మనం చూడ
బీజేపీ కూడా చేస్తుంది, ఫుల్ ఉందా ఉన్నారు రోడ్ల మీద అయితే పబ్లిక్ అంతా.
బాగా చేస్తున్నారు. ప్రచారం ప్రచారం బాగా చేస్తున్నారు. కేంద్ర రాష్ట్రం గ్రౌండ్ లెవెల్ అయితే అందరు దిగారు కదా సార్.
ఇప్పుడు ఎలక్షన్ అయితే అందరు వస్తారు,
కానీ ఏదైతే ఏముందన్న, నేనైతే పన్నెండు లక్షలు లాస్ అయ్యాను.
వచ్చే పైసలు పోయినాయి.
పన్నెండు లక్షలు నేను కాంగ్రెస్ ఓటులో వల్ల లాస్ అయ్యాను.
కేవలం దళిత బంధు ఒక్కరికి వచ్చేది పది లక్షలు శాంక్షన్ అయిన పైసలు రేవంత్ రెడ్డి సీఎం అయిన దిక్కెళ్ళి పైసలు రాదు.
నా కుటుంబం మొత్తం కడుపు కొట్టేసింది రేవంత్ రెడ్డి.
ఇట్లా చాలా మంది లక్షల మంది వెయ్యిల మందికి బీసీ బంధు వచ్చింది. వాళ్ళ చేతుల దాకా వచ్చి చెక్కులు పాస్ అయ్యి శాంక్షన్ అయిన లెటర్ ఇవ్వలేదు.
అవును,
డబల్ బెడ్రూమ్ చాలా మనం అలాట్ చేసినాం, వాళ్ళకి నీళ్ళు ఇస్తారు
డబుల్ బెడ్రూమ్ కూడా రాలేదన్న నాకు. డబుల్ బెడ్రూమ్ కూడా పెట్టా, డబుల్ బెడ్రూమ్ కూడా రాలేదు.
వాళ్ళు అదే అస్త్రం వాడుతున్నారు కదా అన్న, డబుల్ బెడ్రూమ్ ఇల్లు
ఒక నిమిషం సుధీరన్న,
ठहरो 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 ठहरो।
కట్టి పెట్టాం కదా,
అదే డబుల్ బెడ్రూమ్ ఇల్లు వాళ్ళు అంటున్నారు.
కట్టి పెట్టాం కదా. మన లెక్క దేశంలో ఇండియా లెవెల్లో ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఏ రాష్ట్రంలో ఇన్ని డబల్ బెడ్రూమ్లు ఇట్లా పెద్ద కొల్లూరులో మన గోపి ఉన్నప్పుడు మూడు వందల మూడు వేల ఆరు వందలు డబల్ బెడ్రూమ్ ఇచ్చింది, అలాట్మెంట్ చేసింది పోయింది.
ఇప్పుడు డబల్ అప్పుడు డబుల్ బెడ్రూమ్లు కొల్లూరులోనే కాదు, మరి రైమందార్లో కూడా కట్టారు. రైమందార్లో ఉన్నాయి ఇప్పుడు.
మా ఈ గోపి
ఇప్పుడు ఇప్పుడు ఈ డివిజన్లోనే డబుల్ బెడ్రూమ్ ఇచ్చిండు టీఆర్ఎస్ హయాంలో.
గోపి అన్న చేసినట్టున్నాడు మీ ఏరియాలో డెవలప్ అయితే
ఎవరు
మరి మీదేమైందన్న, ఎట్లా గెలుస్తారు అనుకుంటున్నారా?
ఎట్లయినా గెలుస్తుందని అవకాశం ఉంది. ఎందుకంటే కేసీఆర్ ఇంతకుముందు జిహెచ్ఎంసీలో వాటర్ ఫ్రీ, ఏ గవర్నమెంట్ నూట ముప్పై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ చరిత్ర ఉంది, అరవై ఐదేళ్ళు కాంగ్రెస్ పరిపాలించింది. కానీ ఎప్పుడు కూడా జిహెచ్ఎంసీలో వాటర్ ఫ్రీ అని వాళ్ళ నోటికే రాదు. కానీ కేసీఆర్ చేశారు. పేదలకు డబుల్ బెడ్రూమ్ పెద్ద పెద్ద బిల్డింగ్, మల్టీ స్టోరీ బిల్డింగ్లు కట్టింది. కరెంటు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చింది. ఇప్పుడు కరెంట్ పోతా ఉంది, వస్తా ఉంది. ప్రజలు ఇవన్నీ గమనించరా? ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా డెవలప్మెంట్
ఇప్పుడు వా ఇప్పుడు వాళ్ళు అన్న ఇప్పుడు వాళ్ళు కూడా అంటారు కదా ఏమని, ఫ్రీ బస్ ఉంది, రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ ఇస్తున్నామని.
కాదండి. ఇప్పుడు వాళ్ళు ఫ్రీ బస్ పెట్టింది, తప్పులేదు. ఒక అది పెద్ద పనేం కాదు. అది భర్తలకు ఏం చేసిర్రు, డబల్ ఛార్జ్ చేసి ఇటు ఆడోళ్ళకి ఫ్రీ ఇచ్చినట్టే, భర్త భార్యకు ఫ్రీ ఇచ్చినట్టే భర్తకు డబల్ ఛార్జ్ చేసినట్టే.
స్టూడెంట్స్ కూడా
ఇక ఆడేమైంది, నువ్వు ఫ్రీ ఆడిచ్చినట్టే, మళ్ళీ ఆటోలో కడుపు కొట్టినట్టు. నూట అరవై ఒక్క మంది ఆటోలో చంపినట్టే. వాళ్ళకి ఏది వాళ్ళ ఉసురు పోసుకున్నట్టు ఏమున్నా
బస్ పాస్ బస్ పాస్ కూడా రేట్లు పెంచిరా.
ఓ దిక్కు పెంచుతా ఉన్నారు. పోనీ మనకు అంతకుముందు పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఎంత బాగుంది కేసీఆర్, ఇప్పుడు మొత్తం మైనస్ ఫైవ్ అయింది. మరి ఎందుకైంది అట్లా? కంట్రోల్ చేయక అడ్మినిస్ట్రేషన్ రాక. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు, మనం కాదండి. ఏదన్నా ఒక లాభం మంచి పని చేసి బస్ ఫ్రీ తప్ప ఇంకేదన్నా ఒకటి చేస్తే ఇంకోళ్ళకి నష్టపోతుంది. ఈ చేతితో ఇస్తూ ఈ చేతితో గుంజుకుంటున్నారు.
ఆరోగ్యశ్రీ ఏదో పెంచినట్టున్నారు, ఆరోగ్యశ్రీ పెంచినట్టున్నారు.
మొన్న అది మేము కూడా ధర్నాలు చేస్తే అన్ని వేస్తే మొన్నటిదాకా ఆరోగ్య బస్సు దవాఖానాలలో మందులు లేవు, డాక్టర్లకు జీతాలు లేవు. మేము అందరం పోతే వాళ్ళకి ఇప్పుడు మందులు వచ్చినాయి, జీతాలు వచ్చినాయి. అంత బాగా బస్సు దవాఖానలు ఓపెన్ చేసిండు కేసీఆర్, ఎవరు చేయలేదు. కానీ వాటిని నడిపిస్తే లేకపోతుంది. పేదలకు ఎంత అనుకూలమైంది బస్సు దవాఖాన. అది చూడండి, ప్రజలకు అర్థమవుతుంది, ప్రజలకు తెలుసు.